అనేది civil supplies, I C D S, anganwadis, mid day meals, welfare hostels, P M Matru Vandana Yojana అని చెప్పేసి అది మనకు మొదటి డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మీద పనిచేస్తాయండి. చాలా బాగుంది, సంతోషం అనిపిస్తూ ఉంది నాకు. కొన్ని కొన్ని హాస్టల్స్లో చిన్న చిన్న ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, అవి కూడా రెక్టిఫై చేస్తూ ఉన్నాం. మిడ్ డే మీల్స్ అయితేనేంటి, తర్వాత మన అంగన్వాడీ సెంటర్స్ అయితేనేంటి, అన్నీ కూడా చాలా చాలా కొంచెం చాలా మార్పు కనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే గతంలో నేను ఒక టూ ఇయర్స్ వచ్చాను నేను, అంటే ఇక్కడికి రాలేదు, చిత్తూరు డిస్టిక్. అప్పుడు చాలా ఇర్రెగ్యులారిటీస్ ఉండేటివి. ఇప్పుడు బాగా మన పీడీ మేడం ఆధ్వర్యంలో మంచిగా సిడిపిఓల ఆధ్వర్యంలో ఈ అంగన్వాడీస్ చాలా బాగున్నాయి, చాలా సంతోషం అనిపించింది నాకు. అలాగే మిడ్ డే మీల్స్ అయితేనేంటి, ఇవన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు. కేంద్రము రాష్ట్రము కలిసి వాళ్ళ పార్ట్నర్షిప్లో మన గవర్నమెంట్లు ఇస్తున్న పథకాలు ఇవి. ఇది National Food Security Act two thousand థర్టీన్కి లోబడి ఏపీ స్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. మాకు హ్యాపీగా ఉంది. వెల్ఫేర్ హాస్టల్స్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కొంచెం వాళ్ళకి బిల్స్ రాక, ఆ డబ్బులు సరిపోక, రేట్ల ద్రవ్యోల్బణం వల్ల ఆ పెను అది కొంచెం పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఆ బిల్స్ కూడా సరిగా సక్రమంగా మంత్లీ రావడం లేదని చెప్పి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మేము అధికారులతో మాట్లాడి అవన్నీ సవరిస్తాం. ఓకేనండి, thank you. A P State Food Commission chairman హోదాలో ఈరోజు పుంగనూరు గ్రామానికి, ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. పొద్దుటి నుంచి ఎన్నో విజిట్ చేసాం. Anganwadi centres, high schools, schools, hostels అన్నీ చాలా బాగా అనిపిస్తూ ఉంది. సంతోషం, చాలా ఇంప్రూవ్మెంట్ అనిపిస్తూ ఉంది. గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగ్గా కనపడతా ఉంది. కానీ కొన్ని హాస్టల్స్లో కొన్ని కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. అవి ముఖ్యంగా ముఖ్యంగా అతి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఈ హాస్టల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి కొంచెం. ఆ వార్డెన్స్కు మేము మీటింగ్స్ ఎవరి మంది మాకు హెచ్ఓడిస్ రివ్యూ మీటింగ్స్ ఉంటాయి. మేము తిరిగిన విజిట్స్ అన్నిటి మీద మేము ఒక రివ్యూ మీటింగ్ నడుపుతాము. ఆ స్టేట్ హెడ్స్ అంతా దానికి సంబంధించిన వాళ్ళు వస్తే వాళ్ళతో మేము ల్యాబ్స్ గ్యాప్స్ అన్ని డిస్కస్ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ for for example Punganur tribal welfare girls హాస్టల్లో కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. టీచర్స్ లేరు, ఇద్దరు ఉన్నారు. ఇక్కడ క్వాంటిటీస్ ఎంతెంత ఇవ్వాలా, G O M S number eight two thousand twenty three ఫిబ్రవరిలో రిలీజ్ చేశారు. ఏపీ స్టేట్ అంతా వెల్ఫేర్ హాస్టల్స్ అన్నిటికీ అదే జీవో అప్లికబుల్. బట్ ఇక్కడ వీళ్ళకి జీవో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. వాస్తవంగా ఆ జీవో కూడా ఇచ్చాం వీళ్ళకు. దాంట్లో nearly forty five grams per day chicken ఇవ్వాలా, అది వీళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తూ ఉన్నారు ఈచ్ టైము. కానీ వారానికి మూడు వందల పదహైదు గ్రాములు అవుతుంది ఫార్టీ ఫైవ్ గ్రామ్స్తో. రెండు మూడు సార్లు పెడతారు, రెండు భాగాలు చేస్తే నూట యాభై ఏడున్నర గ్రాము ఇవ్వాలా. ఏదో పది ఇరవై గ్రాములు రేట్ ఫ్లక్చుయేషన్ వల్ల ప్రాబ్లం లేదు అనుకోవచ్చు. కానీ ఇక్కడ చెప్పడమే హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్తా ఉన్నారు. మాకు బాధ అది. నూట యాభై ఏడు గ్రాములు సార్, మేము ఏదో పది ఇరవై గ్రాములు తక్కువ పంపిస్తారు వాళ్ళంటే సరే. ఈ వీళ్ళకు కూడా పూర్తిగా పైనుంచి ఇన్ఫర్మేషన్ లేదు. అది కూడా మేము నిన్న కూడా ఒక ట్రైబల్ హాస్టల్లో ఇదే మాట్లాడి, పైన వాళ్ళు మా మా మీటింగ్స్కి వచ్చే హెడ్స్తో మాట్లాడి వివరించి చెప్పాం. ఇదేంటి పరిస్థితి ఇట్లుంది, మీరు ఎక్కడ మీరు నేను లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పాను, ఈ ట్రైబల్ హాస్టల్లో సరిగా అవగాహన లేదు, నేను ఇట్లా పలాని చిత్తూరు డిస్టిక్ వెళ్తా ఉన్నా, వాళ్ళకి ముందే ఇండికేషన్ పంపివ్వండి, అట్లీస్ట్ నాతో నిజాలన్నా చెప్తా ఉంటే నా సాటిస్ఫై అవుతాను అని చెప్పాను. మళ్ళీ అదే యథా రాజా తథా ప్రజ. ఇది ఖచ్చితంగా దీని మీద మేము గట్టిగా తీసుకుంటాం. ప్లస్ టీచర్స్ కూడా చాలా తక్కువ ఉన్నారు. ట్రైబల్ హాస్టల్లోనే ఈ గ్యాప్లు వస్తూ ఉన్నాయి ఎక్కువ ఈ టీచర్స్ విషయంలో, భోజనాల విషయంలో. ఈ టీచర్స్ విషయం కూడా, ఎందుకంటే టెన్త్ క్లాస్ పిల్లలండి, థర్డ్ టు టెన్త్ మనం హాస్టల్ తెచ్చి హాస్టల్ పెట్టుకొని సీట్స్ గవర్నమెంట్ ఫిల్అప్ చేసి టీచర్స్ లేకుంటే ఎట్లా? అట్లీస్ట్ మిడ్ జన.